కనీస అవసరాల్లో ఒకటైన ప్రజలకు త్రాగునీరు అందించాలనే దృఢ సంకల్పంతో 1400 కోట్ల రూపాయలతో మద్దూరు వద్ద ప్రాజెక్టు పనులకు శ్రీకారం చుట్టిన జలవనరుల శాఖ మంత్రి డాక్టర్ నిమ్మల రామానాయుడు కృషి మరువలేనిది అని, దీనివల్ల గంటకు 150 మిలియన్ లీటర్ల త్రాగునీరును శుద్ధి చేసి పైప్లైన్ ద్వారా అందించే విధంగా ప్రాజెక్టును ఏర్పాటు చేయడం హర్షించదగ్గ విషయమని, మద్దూరు వద్ద ఈ మెగా ప్రాజెక్టును ఏర్పాటు చేసి నేరుగా ధవళేశ్వరం బ్యారేజ్ నుండి ప్రతి పల్లెటూరుకు శుభ్రమైన శుద్ధి చేసిన జలాలను అందించాలని దృఢ సంకల్పంతో ఈ యొక్క డిస్ట్రిబ్యూషన్ సిస్టంలో డ్రాపింగ్ రాకుండా OHR యంత్రాల ద్వారా రోజుకు ఒక్కొక్కరి ఇంటికి 55 లీటర్ల సురక్షిత త్రాగునీటిని సరఫరా చేసి వారి ఆరోగ్యాన్ని కాపాడటమే లక్ష్యంగా తీసుకుని వెనుకబడిన మధ్యతరగతి కుటుంబాలు ఎవరైతే కుళాయి కనెక్షన్ వేయించుకోలేని నిరుపేదలకు 365 రోజులు నిత్యం కుళాయి వచ్చేలా చేస్తామన్నారు.
S6 ప్రేక్షకులకి నమస్కారం. మరి పశ్చిమ గోదావరి జిల్లా మరి పాలకొల్లు నియోజకవర్గానికి చెందినటువంటి జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు గారి యొక్క కృషి వలన ఇవాళ మద్దూరు వద్ద ఒక మెగా ప్రాజెక్ట్ని ఈ యొక్క పల్లెటూర్లు ఏవైతే ఉన్నాయో అన్ని గ్రామాలకి కూడా శుద్ధి చేసిన జలాలు ఇవ్వాలనేటువంటి ఒక సంకల్పంతో మద్దూరు వద్ద 150 మిలియన్ లీటర్ల పర్ అవర్కి వచ్చి సప్లై ఇచ్చేలాగా ఒక మెగా ప్రాజెక్ట్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రాజెక్టుకు వచ్చేటప్పటికి 1400 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. ప్రతి గ్రామాన్ని కూడా ఆచంట, పాలకొల్లు, నరసాపురం నియోజకవర్గాలకు సంబంధించినటువంటి రూరల్ గ్రామాలన్నింటికి కూడా ప్రస్తుతం ఏదైతే సిస్టమ్ ఉందో ఆ సిస్టమ్కి కనెక్ట్ చేస్తూ ఈ యొక్క పైప్ లైన్ వెళ్తూ ఉంది. మధ్య మధ్యలో ఈ యొక్క డిస్ట్రిబ్యూషన్ సిస్టంలో ఎక్కడ మరి డ్రాపింగ్ అనేది రాకుండా ఉండడం కోసం అని చెప్పేసి OHRల ద్వారా కూడా ఈ యొక్క సిస్టాన్ని స్టెబిలైజ్ చేయడం జరుగుతుంది. మరి ముఖ్యంగా ఈ యొక్క సిస్టంలో ఉన్నటువంటి గొప్ప విశేషం ఏంటంటే, ఏ గ్రామాలకైతే ఈ నియోజకవర్గంలో అన్ని గ్రామాలకు ఇస్తున్నారు కాబట్టి ఒక గ్రామంలో ఉండేటటువంటి జనాభా నిష్పత్తి ప్రకారంగా అంటే ఒక మనిషికి వచ్చి 55 లీటర్ల పర్ హెడ్కి సప్లై ఇచ్చేటటువంటి పరిస్థితి. ఈ ప్రాజెక్టులో ముఖ్యమైన విశేషాలు ఏంటంటే 365 రోజులు కూడా ఈ యొక్క గ్రామాలకి నిరంతరాయంగా నీటి సప్లై ఇచ్చేటటువంటి పరిస్థితి. అదేవిధంగా ఇంకా ఎవరన్నా కుళాయిలు వేయించుకునేటువంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే మనిషికి వచ్చి 65 లీటర్లు ఇస్తున్నారు కాబట్టి వాళ్ళకి కూడా కొత్త కుళాయిలు ఇచ్చి మరి యొక్క గ్రామాల్లో ఉండే తాగునీటి సమస్యలను తీర్చేటటువంటి ప్రాజెక్టు. ఇంత మంచి ప్రాజెక్టుని ఇవాళ నిమ్మల రామానాయుడు గారు ఎంతో కృషి చేసి మరి ప్రభుత్వంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి వివరించడం వలన ఈ యొక్క ప్రభుత్వం పర్మిషను రామానాయుడు గారు చెప్పినటువంటి ప్రాజెక్టుకి ఇవ్వడం వల్ల ఈ యొక్క గ్రామాల్లో ఉండేటటువంటి ప్రజలకి శుద్ధి చేయబడిన గోదావరి నీళ్ళు ఎక్కడైతే పవిత్రమైనటువంటి గోదావరిలో మంచినీరు ఉందో అక్కడి నుంచి మీకు శుద్ధి చేయబడినటువంటి జలాలు ఈ యొక్క గ్రామాలన్నింటికి కూడా సప్లై ఇవ్వబడుతున్నాయి. ఇంత కృషి చేసినటువంటి మరి నిమ్మల రామానాయుడు గారు మన మంత్రి గారికి, మరీ ముఖ్యంగా పితాని సత్యనారాయణ గారికి, బొమ్మిడి నాయకర్ గారికి ప్రజలందరి తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియపరచుకుంటాం.
నా పేరు కన్యాన గౌరినాయుడు, నేను జిల్లా బీసీసీఎల్ టీడీపీ అధ్యక్షుడిని.